జగిత్యాల జిల్లా మెట్పల్లి పెద్దాపూర్లో మల్లన్న స్వామి బోనాల జాతర కన్నుల పండుగగా సాగింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర నుంచి లక్షలాది మంది భక్తులు తరలివచ్చి మల్లన్న స్వామికి బోనాలు సమర్పించుకున్నారు. సుమారు 30,000 పైన బోనాలు ఒకేసారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంటే ఆలయ ప్రాంగణమంతా కన్నుల విందుగా మారింది. శివసత్తుల నృత్యాలు చేస్తూ డప్పు చప్పుల మధ్య బోనాలను స్వాగతించారు. వేలాదిగా మల్లన్న స్వామి ఆలయం చుట్టూ భక్తులు 5 ప్రదక్షిణలు చేసి స్వామివారికి పసుపు, బెల్లం సమర్పించి భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు.